అందరికీ నమస్కారం. ముందుగా ఇక్కడికి విచ్చేసిన ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా మరియు నా మిత్రులకి అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మొత్తం చెప్పాల్సిందంతా నా బ్రదర్ చెప్పాడు కాబట్టి నేను చాలా షార్ట్గా చెప్తాను. ముఖ్యంగా మా హీరో హీరో గురించి కొత్తగా అందరూ చెప్తానే ఉంటారు, కానీ అంటే వాళ్ళ వాళ్ళ హీరోని వాళ్ళు పొగుడుతూ ఉంటారు. నేనైతే ఒక బ్రదర్ లాగా చూస్తాను. అతను కథని నమ్ముతాడు, మమ్మల్ని నమ్మలేదు కానీ కథని నమ్ముతాడు. ఫస్ట్ నిజంగా కథని డైరెక్టర్ నమ్మితే ఆ హీరో ఏ స్టేజ్కి పోతారని. అందుకే ఇంత తొందర తొందరగా సక్సెస్ రావడానికి కారణం కథ, కథే హీరో. ఈరోజు మా హీరో వచ్చి కథను నమ్మాడు. అది ఎలా ఉంటుంది అనేది ఫోర్టీన్త్ తప్పకుండా మీరందరూ థియేటర్స్లో వచ్చి చూసి ఫోర్టీన్త్ మీరందరూ బ్లెస్ చేయాలని కోరుకుంటున్నా. అదేవిధంగా మా డైరెక్టరు డైరెక్టర్ వచ్చి కొత్త అతనని చాలామంది అనుకుంటున్నారు, కానీ కొత్తగా అతను తీసిన విధానం దీన్ని మీరు రేపు చూస్తే ఆ సినిమా గురించి తెలుస్తుంది. చాలా అద్భుతంగా తీశాడు. నెక్స్ట్ మా అందమైన హీరోయిన్స్ ఇద్దరు బ్రహ్మాండంగా పర్ఫార్మెన్స్, అంటే చాలా ఓపిక్గా కొన్ని రోజులు లేట్ అయినా కానీ చాలా బాగా సపోర్ట్ చేసి హండ్రెడ్ పర్సెంట్ మూవీని మంచిగా తీసుకొచ్చాడు. ఈ మొత్తానికి నేను చాలా చాలా తక్కువ వెళ్ళాను. మొత్తం మా రవి మా బ్రదర్ వచ్చి కంప్లీట్ దగ్గరుండి ఈరోజు ఈ సినిమాని ఒక లెవెల్కి తీసుకొచ్చాడు. దీనిలో ముఖ్యంగా మ్యూజిక్ మన శ్యామ్ గారు రాలేదు. మీరు రేపు ఈ సినిమా చూస్తే అంటే వేరే లెవెల్లో, ఇప్పుడు కిరణ్ హీరోగా చాలా సినిమాలు అన్నీ మంచి మంచి హిట్స్, బ్లాక్ బస్టర్స్ కూడా అయినాయి, కానీ దీంట్లో ఇంకొక లెవెల్లో చూపించారు. కాబట్టి అందరూ ఫోర్టీన్త్ వచ్చి తప్పకుండా హోలీ రోజు మమ్మల్ని బ్లెస్ చేసి మా టీం మొత్తానికి సక్సెస్ ఇవ్వాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా ఇక్కడికి విచ్చేసిన మరొకసారి తెలుపుకుంటున్నాను, మన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను హీరో గారికి ప్రత్యేకంగా. Kiran, love you, love you all brothers. Bye bye.